రేపు ఈ స్థలంలో ఒక చిన్న కార్యక్రమం ఉంది. అది ఎలాంటిదంటే, ఒక పెళ్లి కంటే ఘనమైన కార్యం ఇక్కడ చేస్తున్నాం. ఎగ్జాంపుల్ చెప్తున్నాను. అప్పుడే మళ్ళీ మా వాళ్ళందరూ అనుకుంటున్నారు, పాస్టర్ మాకు చెప్పనే చెప్పలేదు అనుకుంటున్నారు. ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ఘనమైనటువంటి కార్యం ఇక్కడ జరుగుతుంది. ఇక్కడికి వచ్చే వారందరూ కూడా చాలా ప్రార్థనతో రావాలి. చాలా మంది దైవజనులు వస్తున్నారు, చాలా సంఘాలు వస్తున్నాయి. అన్నిటికంటే ముఖ్యంగా దేవుని యొక్క సన్నిధి మనం చూడబోతున్నాం. సో కాబట్టి ప్రతి వారు సిద్ధపడి రావాలి అని మీకు ఇన్విటేషన్ వచ్చింది. మీ ఇన్విటేషన్ బట్టి మీరందరూ ఏం చేస్తారంటే, మొదటిగా నాకు తెలిసి, ఎందుకంటే మిమ్మల్ని అందరినీ నేను పెంచుతున్నాను కాబట్టి, నాకు తెలిసి మొట్టమొదటిగా ప్రార్థన చేస్తారు. ఆ తర్వాత మంచి వస్త్రాలు వెతుకుతారు. ఆ తర్వాత నగ నట్ర అన్నీ వేస్తారు ఉన్నవాళ్ళు, లేదంటే లేనోళ్ళు ఉన్నవాళ్ళు ఇలా సూట్లు వేస్తారు. చక్కగా బైబిల్ పట్టుకుని దేవుని సన్నిధికి వస్తారు. కార్యక్రమానికి రావడానికి రెడీ మనం బయలుదేరి వస్తాం. కార్యక్రమంలో దేవుడు చక్కగా మాట్లాడాడు, అయిపోయింది. ఇంటికి వెళ్తాం, చుట్టిప్పేస్తాం, మంచి వస్త్రాలు వదిలిపెట్టేస్తాం, నగ నట్ర బీరువాలు పెట్టేస్తాం. నెక్స్ట్ డే మన జీవితం ఎలా ఉంటుందంటే, మనకిచ్చిన పనిని బట్టో, కుటుంబాన్ని బట్టో, లేకపోతే ఏదైనా ఉద్యోగాన్ని బట్టో మనము ఆ పొజిషన్లోకి వెళ్తాం. ఇది ఎక్కడైనా జరుగుతున్న సంఘటనలు. బట్ 2026వ సంవత్సరానికి నువ్వు సిద్ధపడి వెళ్ళాల్సిన రోజు వచ్చింది. కానీ దేవుని వాక్యం చెప్తుంది, దేవుని వాక్యం చెప్తుంది, 2026లో నువ్వు ఎలా వెళ్ళాలో, ఎలా వెళ్ళకూడదో దేవుని వాక్యం ఈరోజు నా ద్వారా మీకు చాలా తక్కువ సమయం, 5 మినిట్స్ లేదా 7 నిమిషాల్లో 4 విషయాలు చెప్పి నేను దేవుడు మీతో మాట్లాడడానికి, మనందరితో మాట్లాడడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. ఆమేన్. చూడండి, నేను దేవుని సన్నిధిలో కూర్చొని ప్రార్థిస్తున్నాను. యాక్చువల్లీ ఈ సమయం అంతా కూడా నా సమయం. నేను 45 మినిట్స్ దేవుని వాక్యాన్ని మీతో ఈ 4 విషయాల గురించి చెప్పాలి. అలా దేవుడు నన్ను సిద్ధం చేశాడు. కానీ రాత్రి దైవజనులు, పాస్టర్ గారు, మేము ఊరికి వెళ్ళలేదు, మీతో కలిసి ఆరాధించడానికి దేవుడు మా కుటుంబాన్ని ప్రేరేపిస్తున్నాడు, మేము రేపు ఆరాధనకు వస్తామని చెప్పినప్పుడు ఆయన రాత్రి 2 సార్లు ఫోన్ చేశాను, నేను లిఫ్ట్ చేయలే. ఉదయాన్నే వాయిస్ మెసేజ్ చూశాను. ఓకే, దైవ సేవకులు వస్తున్నారు, దైవజనులు వస్తున్నారు, మన సంఘానికి రావడం ఆశీర్వాదం. సో కాబట్టి ఒక 20 మినిట్స్ మీరు వాక్యాన్ని సిద్ధపడి రండి అని చెప్పి వారికి వాయిస్ మెసేజ్ పెట్టాను. పాస్టర్ రమేష్ వారి సతీమణి బిందు, బిందు అని ఎందుకంటానంటే ఇప్పుడు పాస్టర్ గారు. నూతన సంవత్సరంలోకి మనం వెళ్తున్నాం. ఆమేన్. వివాహానికి వెళ్ళినప్పుడు ఎంతగా మనం సిద్ధపడి వెళతామో, ఎన్ని ఆడంబరాలు చేస్తామో, ఎన్ని విషయాలు మనము సిద్ధపడి వెళతామో, అయితే నూతన సంవత్సరంలోకి మనం వెళ్తున్నాం. నూతన సంవత్సరంలో నా దేవుడు నాతో చెప్పమన్న మాట ఏమిటంటే, 2025వ సంవత్సరం నేను ఇక్కడ ఉన్నాను. ఈ సంవత్సరము 3 రోజులు దాటి పోతున్నాయి నన్ను. 3 రోజుల తర్వాత నా జీవితంలో కొత్త సంవత్సరం రాబోతుంది. బట్ అయితే 2025లో నేను ఇక్కడ ఉండగా 3 రోజుల ముందుగా ఈ ఆదివారం దేవుడు నీకు ఇచ్చాడు. ఆమేన్. వినండి, 3 డేస్, 3 రోజులు ఉంది. సోమ, మంగళ, బుధ. ఈ 3 రోజులు 2026 దాటడానికి 3 రోజులు నీకు దేవుడు ఇచ్చాడు. అందుకే ఈ ఆరాధన నీ కోసం దేవుడు ఏర్పాటు చేశాడు. హల్లెలూయా. బట్ అయితే 2026లో 31వ తారీఖు రాత్రి ప్రార్థనలతోనూ, వాగ్దానాలతోనూ, కొత్త డ్రెస్సులతోనూ, కేకులతోనూ, ఇవన్నీ ఆచారముతో జరుగుతున్నటువంటివి, అందరూ చేసేటువంటిది. ప్రభువా, 2026 నేను ఎలా వెళ్ళాలయ్యా, నేను ఎలా వెళ్ళాలి అని నేను నా దేవుడి సన్నిధిలో కూర్చొని ప్రార్థన చేసినప్పుడు దేవుడు నాతో మాట్లాడిన మాట ఏంటో తెలుసా? ఇదిగో మనలో, నీలో, వ్యక్తిగతంగా నీలో ఉన్నవే సంఘానికి చెప్పు అన్నాడు దేవుడు. ఆమేన్. సంఘానికి చెప్తే సంఘము పాస్టర్ మీద గొడుగుతాది. ఎందుకంటే ఓ పాస్టర్ మా గురించి చెప్తున్నాడు అని. ఓకే, ఎవరైనా గొడుక్కొని. అందుకే నా దేవుడు ఏం చెప్పాడంటే నీలో ఉన్నవే వాళ్ళకి చెప్పు అన్నాడు. సరే ప్రభు, నాలో ఏమున్నాయి ప్రభు, ఏమున్నాయి, దేవుడు ఏమున్నాయి చూపించు ప్రభు అని అడుగుతుంటే నా దేవుడు ఒక వాక్యాన్ని చూపించాడండి. ఆ వాక్యం చెప్పిన వెంటనే మనసు అలా పగిలిపోయింది నాకు. ప్రభు, 26ని దాటబోతున్నాను, నాలో ఏమున్నాయంటే నీకు 4 రోజులు టైం ఉంది, 4 రోజుల్లో 4 విషయాలు విడిచిపెట్టేసి 2027 రా, నేను నీతో మాట్లాడతానన్నాడు దేవుడు. ఆమేన్. ఏం విడిచిపెట్టాలి ప్రభు అంటే, మనలో చాలా మంది ఏం చేస్తారంటే ప్రియ కుటుంబమా, మనతో నడిచినవి, మనతో ఉన్న వాళ్ళతో, మన బంధువులతో, స్నేహితులతో, ఆత్మీయులతో, భర్తతో, భార్యతో, పిల్లలతో 2026 సంవత్సరంలోకి వెళ్ళటానికి ఇష్టపడతాం. కానీ నా దేవుడు చెప్పిన మాట ఏంటో తెలుసా? దేవుని వాక్యం ఏంటో తెలుసా? ఇదిగో నీవు వాటితో కొత్త సంవత్సరంలోకి వెళ్ళటానికి నేను అనుమతించను అన్నాడు దేవుడు. ఏమున్నాయి ప్రభువా అంటే నా విషయంలో దేవుడు చెప్పిన విషయాలు అవే నీతో నేను చెప్తున్నాను. ఇది పాస్టర్ గారితోనే, పాస్టర్ గారితో చెప్పినాడులే, పాస్టర్ గారిలో ఇవి ఉన్నాయేమో అనుకుంటున్నారా? అనుకోని ఏం పర్వాలే. నాలో ఉన్నవి నా దేవుడు చూశాడు, దాన్ని చెప్పడానికి సంఘానికి దేవుడు అవకాశం ఇచ్చాడు. చూద్దాం, పేతురు రాసినటువంటి మొదటి పత్రికలో దేవుని యొక్క వాక్యం నాతో మాట్లాడినటువంటి మాట మనం చూసి ఒక 3-4 మినిట్స్ లో నేను ముగించేస్తాను. పేతురు రాసినటువంటి మొదటి పత్రిక 2వ అధ్యాయం, First Peter chapter 2, 2 and 3 word. పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం, దయచేసి తీసిన వారు చదువుతారా?
కపటమును,
వినండి జాగ్రత్తగా. కపటమును, వేషధారణను,
వేషధారణను, అసూయను, సమస్త దూషణ మాటలను మాని క్రొత్తగా జన్మించిన శిశువులను
క్రొత్తగా జన్మించిన శిష్యులే
పోలిన వారై నిర్మలమైన వాక్యమును
నిర్మలమైన వాక్యమును పాల వలన రక్షణ విషయములో ఎదుగు నిమిత్తము ఆ పాలను అపేక్షించుడి.
పాల వలన రక్షణ విషయములో ఎదుగు నిమిత్తము ఆ పాలను అపేక్షించుడి.
హల్లెలూయా. ఇది నా దేవుడు నాతో చెప్పిన మాట. ఇక్కడ మీరు లోపాలు చూస్తున్నారు, నాలుగు లోపాలు ఉన్నాయి. నాలో ఉన్న లోపాలా, నీలో ఉన్న లోపాలు, లోపాలు పక్కన పెట్టు. కానీ దేవుని యొక్క అద్భుతమైన మాట ఏమిటంటే, ఈ నాలుగు వలన మనము ఎదగలేకపోతున్నా, నేను ఎదగలేకపోతున్నా. సంగమా, ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నటువంటి మాట ఇదిగో, మీరు మీ రక్షణ విషయంలో ఎదగడం అంటే డబ్బులోనో, పేరులోనో, బలంలోనో, సైజులోనో, లేకపోతే ఫైనాన్షియల్ గానో కాదు. నా దేవుని వాక్యం చెప్తుంది, ప్రియమైన కుమారుడా, నేను నిన్ను పిలిచిన పిలుపుని బట్టి నువ్వు ఎదగాలి, నువ్వు ఎదగాలి. అయ్యా, నువ్వు నన్ను ఎదిగిస్తావు, ఎదిగించు ప్రభువా. మందిరాన్ని ఇచ్చావు, సంఘాన్ని ఇచ్చావు, అయ్యా తండ్రి, తిరగడానికి సేవకు కారు ఇచ్చావు, అన్ని ఇచ్చావు ప్రభువా. ఇంకా ఏం కావాలి అంటే అన్ని కాదు, నేను దాని గురించి మాట్లాడే, నువ్వు రక్షణలో ఎదగాలి. నేను నీతో చాలా విషయాలు చెప్పాలి. ఆ విషయాలు రాబోయే దినాల్లో చరిత్రలో నిలబడిపోవాలి, సంఘానికి తెలియజేయాలి. నువ్వు ఎదుగు. ఎలా ఎదగాలి ప్రభువా? నేను ఎలా ఎదగాలి? ఏం తినాలి ప్రభు అంటే వాక్యం చెప్పింది అక్కడ, వాక్యం అనే పాలే. చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం చెప్పండి అక్క. హల్లెలూయా. వాక్యం అనే పాలే, కేవలం వర్డ్ ఆఫ్ గాడ్. ఒక మనిషి ఎదగటానికి ప్రధానమైన కారణం వాక్యం. ఎక్కడో కబోర్డ్ పని చేసుకుంటూ 7 సార్లు చచ్చిపోయేటువంటి వ్యక్తి జీవితంలో ఈ స్థాయిలో ఉన్నాడంటే ఆయన మార్చింది ఏ పాస్టర్ గారో లేకపోతే అరుణ్ కుమారో వాళ్ళ భార్య వాళ్ళ తల్లిదండ్రులు కాదు, వర్డ్ ఆఫ్ గాడ్. దేవుని వాక్యం ఆయన ఎదిగించింది. ఆమేన్. చూడండి ఎంత చక్కగా వ్రాయబడినటువంటి మాట. ప్రభు నాతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, సమస్తమైన దుష్టత్వం. నెంబర్ 2 సమస్తమైన కపటం. నెంబర్ 3 వేషధారణ. నెంబర్ 4 అసూయ. ప్రియ దేవుని సంగమా, నెంబర్ 4, 5 దూషణ. ఈ 5 కూడా నీ జీవితంలో ఉంచుకొని కొత్త సంవత్సరంలోకి వెళ్ళొద్దు అరుణ్ కుమార్. సంగమా, మనందరం కూడా ఈ 5 విషయాలు మనసులో ఉంచుకొని కొత్త సంవత్సరం కొత్త వస్త్రాలు వేసుకొని పోతే అది దీవెన. కొత్త సంవత్సరం ఎవరితో కొట్టించుకోకూడదు, ఎవరితో తిట్టకూడదు, ఎవరితో మాట్లాడకూడదు. ఈ రోజు కొత్త సంవత్సరం రా, బాగుందాం. మొదటి రోజు బాగుంటే జీవితం అంతా బాగుంటుందా? ప్రభువా, ఇంకా 3 రోజులు నా జీవితంలో ఉన్నాయి తండ్రి, ఏం చేయాలి అన్నప్పుడు ఈ 5 విషయాలు. మొదటిది దుష్టత్వం, దుష్టత్వం, వికెడ్నెస్. రెండవది కపటం, హిపోక్రసీ, కపటం. మూడవది వేషధారణ, డ్రెస్, వేషధారణ. నాలుగవది అసూయ, జెలసీ, ఓర్వలేనితనం. నెంబర్ 5 దూషణ, బ్లాస్ఫమీ. ఈ 5 నీ జీవితంలో పెట్టుకొని నువ్వు నేను ఎదగకపోతున్నా. ఈ ఐదు నీ లోపల ఉన్నాయి, మన లోపల ఉన్నాయి. రెండు చేతులు ఎత్తి మనవి చేస్తున్నాను. ఇది నాతోనే దేవుడు మాట్లాడాడు. మీరు తీసుకుంటారో లేదో నాకు తెలియదు. నాతో చెప్పిన మాట నేను సరి చేసుకుంటున్నా. నేను ఎదగాలనుకుంటున్నా. నువ్వు ఎదగాలనుకుంటున్నావా? ఈ ఐదు విషయాలని మనసులో ఇక్కడే విడిచిపెట్టు. ఇక 3 డేస్ నీ జీవితంలో, నా జీవితంలో దేవుడు అవకాశం ఇచ్చాడు. ఈ 3 రోజుల్లో ఈ ఐదు విడిచిపెట్టి 31వ తారీఖు రాత్రి దేవుని సన్నిధిలో ఎంటీగా మనం నిలబడదాం. ఆమేన్. విడిచిపెట్టు సమస్తము, సమస్తమును విడిచిపెడదాం. దుష్టత్వం, బైబిల్లో దుష్టత్వం గురించి ఒక వాక్యం రాయబడింది. ఒక్కొక్క దానికి ఒక్కొక్క మాట చెప్పి నేను ముగించేస్తాను. యాకోబు రాసిన పత్రిక దుష్టత్వం గురించి రాయబడిన మాట చూడండి. James chapter 1:21 word. యాకోబు రాసిన పత్రిక 1:21 వచనం చదువుదామా?
అందుచేత సమస్త కల్మషమును విర్రవీగుచున్న దుష్టత్వమును మాని లోపల నాటబడి మీ ఆత్మలను రక్షించుటకు శక్తిగల వాక్యమును
అందుచేత మాని సాత్వికముతో అంగీకరించండి. హల్లెలూయా. చేతులు చెప్దాం హల్లెలూయా. చూడండి ఎంత అద్భుతమైనటువంటి మాట 21వ వచనంలో. అందుచేత సమస్త కల్మషము విర్రవీగుచున్న దుష్టత్వం, విర్రవీగుతున్నా. నాకంటే గొప్ప చర్చి లేదురా, నాకంటే సంఘం ఎవరికి లేదురా, నాకంటే కారు ఎవరికి లేదురా, నాకంటే బాగా చదువుకున్నాను రా, నాలా వాదించేవాడు లేడు, నాలా వాయించేవాడు లేడు, నాలా వాక్యం చెప్పేవాడు. విర్రవీగుచున్న నాతో దేవుడు మాట్లాడిన మాట దుష్టత్వం విషయంలో. This is my personal. నా దేవునికి నాకున్న సంబంధం గురించి నా దేవుడు నాతో చెప్పిన మాట అదే సంఘానికి తెలియజేస్తున్నా. విర్రవీగుచున్నావా? నాలా పాడేవారు లేరు, నాలా చదివిన లేరు, నాలా కానుకలు ఇచ్చేవాడు లేడు, నాలా పరిచయం చేసేవాడు లేడు. విర్రవీగుతున్నామా? ఒప్పుకోడు. ఎదగడవు, ఎదగలేవు. ఇవన్నీ విడిచిపెట్టి రోజు రాబోతుంది. మనం ఎదగాలి. అక్కడ ఎంత అద్భుతమైన మాట రాయబడింది చూడండి దేవుని సంగమా. లోపల నాటబడి మీ ఆత్మను రక్షించుటకు శక్తి గల వాక్యమును సాత్వికముతో అంగీకరించు. ఆమేన్. సాత్వికముతో అంగీకరించు. అంగీకరించే మనసు ఉండాలి మనం. అంగీకరించాం మనం. అయ్యా నువ్వు పాపం చేస్తున్నావు, అయ్యా దొంగతనం చేస్తున్నావు, నువ్వు కానుకలు దొంగలిస్తున్నావు, నువ్వు పలానా వ్యక్తితో సరిగా మాట్లాడలేదని దేవుని వాక్యం సూటిగా మాట్లాడితే ఓయా చెప్పినావు నువ్వు. యాక్సెప్ట్ చేయు, ఒప్పుకో. అమ్మా నువ్వు దేవుని బిడ్డవై ఉండి ఆదివారం ఆరాధనకు రావాలమ్మా, ఆదివారం సంఘంలో ఉండాలమ్మా, నువ్వు పరిగెత్తేయాలమ్మా అంటే యాక్సెప్ట్ చేయం. విర్రవీగుతాం, మాకు తెలియదా? సంగమా, రెండు చేతులు ఎత్తి చెప్తున్నాను, నిన్ను దేవుడు నీలో నాటిన వాక్యాన్ని చూడు. దేవుడు నాటిన వాక్యం అది. ఎవరో విత్తితే వచ్చింది కాదండి. నీ లోపల నాటిన వాక్యము ఎదగలే.
ఎంత అద్భుతంగా మాట్లాడుతుంది. అంగీకరించు వాక్యాన్ని, అంగీకరించు వాక్యాన్ని. యేసు ప్రభు అలా వెళ్తూ ఉంటే అందరు రాళ్లతో కొట్టి చంపుతారని పాపం చేసింది చెప్తే అందరూ నన్ను పాపం చేసింది, పాపం చేసింది, అందరూ ఆమెను నిందిస్తున్నారంట. పాపం చేసింది, పాపం చేసింది, పాపం చేసింది. యేసు ప్రభు అన్నాడు, అమ్మా చేయొద్దమ్మా పాపం, అంగీకరించింది. చేయొద్దమ్మా పాపం, అంగీకరించింది అంతే. ప్రభువా అయ్యో పాపం చేయకపోతే ఎట్లయ్యా, నా పిల్లలు ఉన్నారు, నా కుటుంబం ఉంది, నేను ఎలా అనుకుంటాను అని ఆయన మళ్ళీ పాయింట్ అవుట్ చేయలేదు దేవుడిని. మళ్ళీ దేవుని అడగలే, ఒకటే మాట చెప్పింది, చెయ్యను ప్రభువా, స్వీకరించింది. ఆమేన్. అందుకే చరిత్రలో రాయబడింది ఆమె గురించి. హల్లెలూయా. నెంబర్ 2, కపటం, హిపోక్రసీ. యోహాను సువార్త 1:47 వచనం చదువుతారా? యోహాను సువార్త 1:47 చదవండి.
యేసు నతానియేలు తన యొద్దకు వచ్చుట చూచి, ఇదిగో ఇతడు నిజముగా ఇశ్రాయేలీయుడు, ఇతని యందు ఏ కపటమును లేదని.
యేసు Praise the Lord. హల్లెలూయా. యేసు ప్రభు ఒక వ్యక్తి గురించి మాట్లాడుతున్నాడు. ఇదిగో నతానియేలు, ఈయనలో ఏ కపటము లేదు. కపటం వా. యేసు ప్రభు నిలబడ్డాడు. ఇశ్రాయేలులో ఇదిగో ఈయన దీవించబడినవాడు, కపటము లేనటువంటి వ్యక్తి. యేసు ప్రభు చెప్పిన సాక్ష్యం ఇది. ఆమేన్. యేసు ప్రభు ఒక వ్యక్తి గురించి చెప్తున్నటువంటి మాట, కపటము లేనటువంటి వ్యక్తి. హిపోక్రసీ. ఓ దేవుని సంగమా, మనలో ఉన్నటువంటి ఆ కపటం, ఆ మాయ చాలా డేంజర్. దాన్ని 3 రోజుల్లో ఇక్కడే విడిచిపెట్టు. మూడవది వేషధారణ. వేషధారణ, డ్రెస్ వెరీ డేంజర్. నీ శరీరాన్ని నువ్వు ఎలా ఉంచుకుంటావో నీ ఆత్మను కూడా అలా జాగ్రత్తగా ఉంచుకోవాలి. నీ శరీరం అందరికీ కనబడాలని రకరకాల వస్తువులు, రకరకాల డ్రెస్సులు, రకరకాల ఆ యొక్క ఐటమ్స్ వేసుకుంటూ ప్రజలకు కనబడాలని, అందరి ఎదుట నేనే బాగుండాలని వేస్తున్నటువంటి వేషధారణ. ఎప్పుడు చెప్తుంటా నేను, వేషధారణ దేవుడు ఒప్పుకోడండి. ఇంట్లో ఒక మాదిరి, బయట ఒక మాదిరి, బంధువుల దగ్గర ఒక మాదిరి, సంఘంలో ఒక మాదిరి, సమాజంలో ఒక మాదిరి, ఎక్కడ పడితే అక్కడ మన హావభావాలు, వస్త్రాలు, ఆకారం మారిపోతుంది. విడిచిపెట్టు దాన్ని. నేను అనుకున్నా, ప్రభువా నేను పాస్టర్ని కదయ్యా, నాకేముందయ్యా వేషధారణ, నేనేం చేస్తున్నానయ్యా అంటే ఏం కనపడిందో నా దేవునికి తెలియదు. దేవుడు చెప్పాడు అంతే, ప్రభువా నేను బాగున్నానంటే పాయింట్ అవుట్ చేయడానికి ఎవరు నేను? నేను ఎదగాలి. నేను ఎదిగితే సంఘం ఎదుగుతుంది. ఆమేన్. సంఘం ఎదిగితే పట్టణం ఎదుగుతుంది. హల్లెలూయా. దేవుని సంఘమా, వేషధారణ, వేషధారణ దేవుడు ఒప్పుకోడండి. ఇంట్లో ఎలా ఉన్నావో సంఘంలో అలా ఉండాలి. బయట మనుషులతో నువ్వు ఎంత ప్రేమగా మాట్లాడుతున్నావో భర్తతోనూ భార్యతోనూ అలాగే నువ్వు మాట్లాడాలా. బయట పిల్లలతో నువ్వు ఎంత బాగా మాట్లాడుతున్నావో నీ ఇంట్లో పిల్లలతో కూడా నువ్వు అలాగే మాట్లాడాలా. మన జీవితాలు అలా ఉండవు. బయట పిల్లలు వందనాలైనా, అమ్మ బాగుందా, అక్క బాగుందా, అబ్బా ఏం మాట్లాడుతున్నావు. అదే మన పిల్లలు వచ్చినామనుకో, ఏమరా తిన్నావా, ఎరా గాడిద, ఎరా పనికి మాలోడా, వేషధారణ. అదే వేరే పిల్లలు వస్తే, అమ్మా టిఫిన్ చేద్దామా, అమ్మా బాగున్నారా? వద్దు. నీ ప్రేమ ఎప్పుడు ఒకే మాదిరి ఉండాలి. నీ పిల్లల దగ్గర నువ్వు ప్రేమ చూపకపోతే, నీ భర్త దగ్గర నువ్వు చూపకపోతే, నీ భార్య దగ్గర నువ్వు చూపకపోతే, నీ తల్లిదండ్రుల దగ్గర చూపకపోతే, నీ అత్తమామల దగ్గర నువ్వు చూపించకపోతే, నువ్వు వేషధారణతో బతుకుతున్నావు అర్థం. నెంబర్ 4, అసూయ, జలసీ. ఇది ప్రధానమైన కారణం, చాలా ప్రమాదమైన కారణం. ఈ విషయంతోనే దేవుడు నన్ను హెచ్చరిస్తూ వచ్చాడు. ద్వేషం, అసూయ, గిట్టకపోవడం, పగ, ద్వేషం. దేవుడు మనల్ని పాపులుగా ఉండటానికి పిలవలేదండి, పరిశుద్ధులుగా పిలవడానికే, మార్చడానికే తన రక్షణ వాక్యాన్ని మనకు పంపించాడు. ఆమేన్, హల్లెలూయా. అయితే మనము శరీర సంబంధులుగా కాకుండా ఆత్మ సంబంధులుగా ఉండాలి. అలా ఎదగకపోవడానికి కారణం ఏంటంటే, మనలో దేవుడు నాటిన వాక్యము, దేవుడిచ్చిన రక్షణ అనే పాలను మనం ఇంకా స్వీకరించలేకపోతున్నాం. వాక్యం అనే పాల. చివరిగా దూషణ, బ్లాస్ఫమీ, అపనింద. అపనింద. దేవుని అడుగుతాను, ప్రభువా, ఇదిగో తండ్రి, దేవుడు అడుగుతాను నేను, ఏమయ్యా నువ్వు ఈరోజు ప్రార్థన చేయలేదు అంటే, అవునయ్యా నేను ప్రార్థన చేయలేదు ప్రభువా అని అంటే దేవుడు బ్లెస్ చేస్తాడు. ఆమేన్. కానీ మనం ఏం చేస్తాం తెలుసా? ప్రభువా రాత్రి అంతా పనికి పోయించినాను, మోకాళ్ళు వచ్చినాయి, కడుపులో వచ్చింది ప్రభువా, ఇవన్నీ అడిగినాడు దేవుడు? అపనింద ఎవరి మీద వేస్తున్నాం? మోకాళ్ళ మీద వేస్తున్నాం అపనింద. ఎవరి మీద వేస్తున్నాం అపనింద? కడుపు మీద వేస్తున్నాం. ప్రభువా నేను తెల్లవారుజామున 3 గంటలకు లేచానయ్యా, ప్రార్థన చేద్దాం అనుకున్నాను, కానీ ఎందుకో నా శరీరము, దాని మీద వేస్తున్నాం నింద. కొన్నిసార్లు మనము తప్పు చేసి ఇంకొకళ్ళ మీద సరి నిందలేస్తుంటాం మనం. అరే నువ్వు నేను సరి చేయబడాలని దేవుడు ఆశపడుతుంటే వాళ్ళ మీద నిందలు వేసి తప్పుకుంటుంటాం మనం. అందుకే చేతులు ఎత్తి చెప్తున్నా, నా దేవుడు నాతో మాట్లాడిన మాట, సంఘంతో మీతో మాట్లాడతాడు. బ్లాస్ఫమీ, ఇంగ్లీష్లో వర్డ్ అది, అపనింద. నీ మీద వచ్చినది నువ్వు తుడుచుకుంటూ, నిజమే దేవా నేను సరి చేయబడతానయ్యా అని ఒప్పుకుంటే నువ్వు ఎదుగుతావు. ఆమేన్, హల్లెలూయా. నువ్వు ఎదుగుతావు. దేవుడు అదే కోరుకుంటున్నాడు, ఎదగటమే కావాలి. ఆ వాక్యం అదే చెప్పబడుతుంది. కొన్నిసార్లు మన జీవితాల్లో సత్యము చెప్పినా కూడా ఒప్పుకోం మనం. ట్రూ మాట్లాడుతున్నా కూడా ఒప్పుకోం మనం. సత్యము చెప్పినప్పుడు అసూయ పడతారు మన మీద, మనల్ని దూషిస్తారు, మన మీద నింద వేస్తారు. అసూయ.
పడతారు. నిజం. బైబిల్లో యాకోబు కుమారులలో ఒక ఆయన ఉన్నాడు, యోసేపు అని ఆయన. ఆయనకు ఒక మంచి కల వచ్చింది. ఆ కల ఏంటంటే సూర్య, చంద్రుడు, నక్షత్రాలు అన్ని ఆయన దగ్గర మోకరిల్లి ప్రార్థన చేస్తున్నాయంట. ఈ మాట పోయి తండ్రికి చెప్పాడు, మనసులో పెట్టుకున్నాడు. అన్నదమ్ములకి వెళ్ళి చెప్పాడు, అన్నా ఇదే నా విషయం అంటే కన్నా, ఎరా అమ్మా నాన్నతో పాటు మేము కూడా నీ కింద మోకాళ్ళ మీద కూర్చోవాలరా అని మనసులో అసూయ పెట్టుకున్నాడు. పెట్టుకోవడమే కాదు, అతను ఏం చేశాడు తెలుసా? అప్పగించేశారు, బానిసలుగా అప్పగించేశారు. చివరకు ఆ రోజు యోసేపు చెప్పిన నిజం ఒకరోజు నెరవేరింది. చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం చెప్తారా గట్టిగా? హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకంటే దేవుడు యోసేపు జీవితంలో నాటాడు ఆ యొక్క దర్శనాన్ని. నీ జీవితంలో కూడా దేవుడు నీకు ఇచ్చిన 2025 వాగ్దానం నాటాడు, కానీ అది నెరవేరలేదే. దానికి కారణం ఏంటంటే ఈ ఐదు నీలో ఉన్నాయి. దూషణ, దూషించడం, కపటం, వేషధారణ, అసూయ, దుష్టత్వం, ఇవన్నీ మనలో ఉన్నాయి. ఇదిగో ఇక్కడ నిలబడి ఉన్నాం. ఇవన్నీ ఇక్కడే విడిచడానికి 3 రోజులు మనకు టైం ఉంది. హల్లెలూయా. 2026లో నువ్వు వీటిని మోసుకొని వెళితే నీ జీవితంలో ఇక ఎప్పుడు నువ్వు మారవు. నేను ఎప్పుడు మారను. ప్రభు చెప్తున్నాడు, వీటిని విడిచిపెట్టు. 3 డేస్ నీకు టైం ఉంది. ఈ 3 రోజులు సంఘమా, దేవుని సేవకుడిగా చెప్తున్నాను, ఈ 3 రోజులు ఉపవసించి ప్రార్థన చేసి దేవుని వాక్యం నీతో మాట్లాడిన మాటలు విను. దేవుని మాటలు విను. నిన్ను ప్రభు ప్రేరేపిస్తున్నాడు, ప్రేమిస్తున్నాడు. నువ్వు ఇలాగే ఉండటం దేవుడు ఒప్పుకోడు. నువ్వు ఎదగాలి, ఎదగాలి. నువ్వు అనుకుంటే దేవుడు ఏదైనా చెయ్యగలడు, కానీ నువ్వే సరిగా లేవు, నేనే సరిగా లేను. ఆయన శక్తిమంతుడు. నీకు శక్తి లేకపోతే ఆయన వేల దూతలు పంపిస్తాడు. హల్లెలూయా. వేల దూతలు పంపిస్తాడు, కానీ మనమే సరిగా లేము. ఎదుగో రక్షణ వాక్యమును పట్టుకొని వాక్యమనే పాలతో ఎదగటానికి పేషెంట్లకు పాలు ఇస్తున్నారు. ఎందుకు? త్వరగా కోలుకోవాలని. చిన్నపిల్లలకు పాలు ఎందుకు ఇస్తారు? బలంగా ఉండాలని. ఈరోజు విశ్వాసికి దేవుడు ఇచ్చిన పాలు వాక్యం. చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం చెప్తారా గట్టిగా? హల్లెలూయా, హల్లెలూయా. ఈ వాక్యం అనే పాలు. కొంతమంది పాలు తాగమంటే తాగరు. మా కింగాడు కూడా అరే పాలు తాగరా ఇప్పుడు అంటే కన్నా, వద్దు డాడీ అంటాడు. పాలు తాగరా బాగుంటావు, బలంగా ఉంటావు అంటే తాగడు వాడు. ఎందుకు తెలిసినా? ఎందుకు వాడికి ఇష్టం లేదు. కొంతమంది మన జీవితాల్లో కూడా వాక్యాన్ని స్వీకరించడానికి ఒప్పుకోవట్లే, సత్యాన్ని తీసుకోవడానికి మనసు ఒప్పట్లే. వాక్యం చెప్తుంది, సాత్వికముతో తీసుకోండి, సాత్వికముతో. ప్రభు దగ్గర కూర్చొని ప్రార్థిస్తున్న ప్రభువా, వీటన్నిటిని అక్కడే నేను తొక్కి 2026లో వెళ్ళాలయ్యా. హల్లెలూయా. ఆ తర్వాత నువ్వు ఇచ్చే రక్షణ ఎదుగుదల నేను చూడాలయ్యా. ఆమేన్. రక్షణ ఎదుగుదల నేను చూడాలయ్యా, సంఘ ఎదుగుదల చూడాలయ్యా, నీవిచ్చేటువంటి దీవెనలు ఈ పట్టణము చూడాలయ్యా. ఆమేన్.
ఆయన ఎదుగుదల నేను పొందుకోలేకపోతున్నానంటే నాలో ఉన్న ఈ ఐదును అక్కడే తొక్కి పారేయాలి. నా కొరకు ప్రార్థించండి, మీ కొరకు నేను ప్రార్థిస్తాను. మనం ఒకరికొకరు ప్రార్థన చేయాలి. ఆమేన్. ఈ 3 రోజులు నీకు అవకాశం ఉంది. ఎప్పుడు సమయం దొరికితే అప్పుడు దేవుని పాదాలు పట్టుకుని మోకరించి ప్రార్థించడానికి get ready. Amen. Get ready. సిగ్గుపడొద్దు, నువ్వు ఎదగాలి. నిన్ను ఏది ఆటంకపరిచినా నా దేవుడు వాటన్నిటిని తొక్కి వేయగలడు. హల్లెలూయా.